ఈరోజు మనం మన భూమికి ప్రాణం పోసే ఒక అద్భుతమైన ప్రయాణం గురించి తెలుసుకుందాం. అదే జలచక్రం. అసలీ కథ ఎక్కడ మొదలవుతుందో చూద్దామా? మనం చూసే ప్రతి వాన చినుకు వెనుక ఒక పెద్ద కథ ఉందంటే నమ్ముతారా? అవును, అదొక అంతులేని ప్రయాణం. ఆ ప్రయాణమే జలచక్రం. పదండి, ఆ సాహసయాత్రలో మనం కూడా పయనిద్దాం. మన సాహసం ఇక్కడే మొదలవుతోంది. కథ మొత్తం ఒకే ఒక్క నీటి చుక్క చుట్టూ తిరుగుతుంది. దానితో పాటే మనం కూడా ప్రయాణిద్దాం దాని అద్భుతమైన అంతులేని ప్రయాణంలోకి. అసలు దాని కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. ఇదిగో ఇక్కడే ఉంది మన కథానాయకుడు. ఒక పెద్ద మహాసముద్రంలో లక్షల కోట్ల నీటి చుక్కలతో పాటు చాలా ప్రశాంతంగా ఉన్నాడు. కాని ఈ ప్రశాంతత ఎంతోసేపు ఉండదు. ఎందుకంటే త్వరలోనే ఒక పెద్ద మార్పు రాబోతోంది. సరే, ఇక్కడి నుంచే అసలైన అడ్వెంచర్ మొదలు. మన నీటి చుక్క తన ప్రయాణంలో మొదటి చాలా ముఖ్యమైన అడుగు వేస్తోంది. అదే బాష్పీభవనం. సింపుల్గా చెప్పాలంటే గాల్లోకి ఎగిరిపోవడం. అసలు ఈ మార్పుకు కారణమేంటో తెలుసా? మన సూర్యుడు. సూర్యుడు శక్తి వల్లే మన నీటిచుక్క కథలో మొదటి కీలకమైన మలుపు వస్తుంది. ఆ వేడికి ద్రవరూపంలో ఉన్న నీటిచుక్క కంటికి కనిపించని ఒక గ్యాస్లాగా, అంటే నీటి ఆవిరిగా మారిపోతుంది. ఇదంతా ఎలా జరుగుతుందంటే, ఫస్ట్ సూర్యుడి శక్తి నీటి ఉపరితలాన్ని బాగా వేడిచేస్తుంది. అప్పుడు ఆ ద్రవరూపంలో ఉన్న నీరు చాలా తేలికైన గ్యాస్లాగా, అంటే ఆవిరిగా మారిపోతుంది. అలా మారిన వెంటనే ఆ నీటి ఆవిరి పైకి వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. చూసారా, మన నీటి చుక్క సముద్రాన్ని వదిలేసి ఆకాశంలోకి తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మన కథ ఇప్పుడు భూమి మీద నుంచి ఆకాశంలోకి మారింది, వాతావరణంలో చాలా పైకి. మన నీటి చుక్క ప్రయాణంలో నెక్స్ట్ స్టేజ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ తను ఒంటరి కాదు. ఆకాశంలోకి వెళ్ళాక మన హీరోకి తనలాంటి లక్షలాది స్నేహితులు దొరుకుతారు. అంటే నీటి ఆవిరి కణాలన్నమాట. వాళ్ళందరూ కలిసి ఒకరికొకరు దగ్గరవుతారు, చల్లబడతారు. అప్పుడేమవుతుందంటే ఆ గ్యాస్ మళ్ళీ చిన్న చిన్న నీటి బిందువులుగా మారిపోతుంది. దీన్నే ఘనీభవనం అంటారు. ఒకసారి ఈ మార్పును చూడండి, ఎంత నాటకీయంగా ఉందో కదా! మొదట కంటికి కనిపించని ఒంటరిగా తిరుగుతున్న ఒక గ్యాస్ ఇప్పుడు అందరితో కలిసిపోయి మన కంటికి కనిపించే ఒక మేఘపు బిందువుగా మారిపోయింది. అద్భుతం కదా! ఇలా మన నీటి చుక్క ఒక్కటే కాదు, తనలాంటి లక్షలాది నీటి బిందువులు ఒకదానితో ఒకటి కలిసిపోయి మనం ఆకాశంలో చూసే ఆ పెద్ద పెద్ద తెల్లని మేఘాలుగా తయారవుతాయి. ఇప్పుడు వీళ్ళంతా ఒక పెద్ద గ్రూప్. అందరూ కలిసి ఆకాశంలో హాయిగా తేలుతూ ఉంటారు.
ఇప్పుడు కథలో కొంచెం ఉత్కంఠ పెరుగుతోంది. మన నీటి చుక్క ప్రయాణం క్లైమాక్స్కు చేరుకుంటోంది. తను మళ్లీ భూమి మీదకు తిరిగి రావడానికి సిద్ధమవుతోంది.
అయితే ఈ నీటి బిందువులన్నీ ఎప్పటికీ గాల్లోనే తేలుతూ ఉండలేవు కదా. అలా కలుస్తూ కలుస్తూ ఉండగా మేఘాలు చాలా బరువెక్కిపోతాయి. ఇంకా ఆ బరువుని మోయలేనప్పుడు ఒకానొక కీలక ఘట్టం వస్తుంది. ఆ సమయం ఇప్పుడొచ్చేసింది.
ఫైనల్గా ఆ బరువుని తట్టుకోలేక మేఘాలు నీటిని కిందకి వదిలేస్తాయి. మన నీటి చుక్క భూమి మీదకు తిరిగి వస్తుంది. ఆకాశంలో తన సమయం ముగిసింది. వర్షం రూపంలో తన ఇంటికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టింది. దీన్నే మనం అవపాతం అంటాం. అంటే వర్షం, మంచు లేదా వడగళ్ళు ఏదైనా కావచ్చు.
మన నీటి చుక్క భూమి మీదకు అయితే వచ్చేసింది. కాని దాని ప్రయాణం ఇంకా అయిపోలేదు. ఈ చక్రంలో చివరి ఇంకా చాలా ముఖ్యమైన దశ ఒకటి మిగిలుంది.
భూమిమీద పడిన మన నీటి చుక్క ఒక చిన్న కాలువలో కలుస్తోంది. అక్కడనుంచి ఒక నదిలో. అలా ప్రయాణిస్తూ చివరికి తను ఎక్కడ మొదలైందో ఆ సముద్రంలోకో లేదా ఏదైనా ఒక సరస్సులోకో చేరుకుంటోంది. అంటే నీరంతా మళ్లీ ఒకచోట చేరడాన్నే సేకరణ అంటారు.
చూసారా, మన నీటి చుక్క తన ప్రయాణాన్ని పూర్తి చేసి మళ్లీ తను ఎక్కడ మొదలైందో అక్కడికే చేరుకుంది. కాని ఇది కథకు ముగింపు కాదు. ఇది కేవలం మరో అద్భుతమైన ప్రయాణానికి ఆరంభం మాత్రమే. ఈ చక్రం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది.
సో ఈ జలచక్రమనేది కేవలం ఒక నీటి చుక్క కథ మాత్రమే కాదు. ఇది మన భూగ్రహానికి ప్రాణం పోసే ఒక వ్యవస్థ. ఈ నిరంతర ప్రయాణం మనందరికీ జీవనాధారం. ఒక్కసారి ఆలోచించండి, ఈ చక్రానికి ఏమాత్రం అంతరాయం కలిగినా మన ప్రపంచమేమైపోతుంది?